దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు సపోర్ట్గా ఉంటుంది.
భ్రమదీరే దెన్నడో మిము జేరే దెన్నడో, భ్రమదీరే దెన్నడో మిము జేరే దెన్నడో. ఇల్లు వాకిలిల్లాలు పిల్లలని, ఇల్లు వాకిలిల్లాలు పిల్లలని కళ్ళ కాపురం మల్లు కొంటి భ్రమదీరే దెన్నడో మిము జేరే దెన్నడో, భ్రమదీరే దెన్నడో మిము జేరే దెన్నడో. తాడు సర్పమై తోడ రాబయము, తాడు సర్పమై తోడ రాబయం, తోడ బారి పండ్లూడబడతి భ్రమదీరే దెన్నడో మిము జేరే దెన్నడో, భ్రమదీరే దెన్నడో మిము జేరే దెన్నడో. మొద్దు దొంగయని బుద్ధి తోడజని, మొద్దు దొంగయని బుద్ధి తోడజని, ముద్దు దొంగయని బుద్ధి తోడజని పెద్ద పులికి తొలి ముద్దనైతి భ్రమదీరే దెన్నడో మిము జేరే దెన్నడో, భ్రమదీరే దెన్నడో మిము జేరే దెన్నడో. సుస్థిరహితమని చూచి చూచియా, సుస్థిరహితమని చూచి చూచియా, సత్యవార్తమని సమసిపోతి భ్రమదీరే దెన్నడో మిము జేరే దెన్నడో, భ్రమదీరే దెన్నడో మిము జేరే దెన్నడో. ఎండ మావులందుండి జలముకై, ఎండ మావులుందుండు జలముకై, ఎండ మాములందుండి జలముకై నిండు వేసవిలో మండిపోతి భ్రమదీరే దెన్నడో మిము జూడే దెన్నడో, భ్రమదీరే దెన్నడో మిము జేరే దెన్నడో. లీల సోలి పురకేల భక్త జన, లీల సోలి పురకేల భక్త జన పాలమే ప్రకృతి జాలమేల జన భ్రమదీరే జెన్నడో మిము జేరే దెన్నడో, భ్రమదీరే దెన్నడో మిము జేరే దెన్నడో. ఈశ శ్రీ నృహరి దేశ కేంద్ర కుశదాసున కాత్మ భాసమైన భ్రమదీరే దెన్నడో మిము జేరే దెన్నడో, భ్రమదీరే దెన్నడో మిము జేరే దెన్నడో.